హనుమకొండలో ఆర్డీఓ ఆఫీస్ ముందు ఎర్రబెల్లి గ్రామస్తులు ఆందోళనకు దిగారు. గౌరవెల్లి ప్రాజెక్టులో భూములు కోల్పోతున్న రైతులకు న్యాయం చేయాలంటూ గుంటకు లక్ష రూపాయలు డిమాండ్ ఇవ్వాలని డిమాండ్ చేశారు. వెంటనే నష్టపరిహారం అందించాలని ఆర్డీఓకు వినతిపత్రం అందజేశారు. ఆర్డీఓ ఆఫీస్ ముందు బైఠాయించి తమకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు.
ఎర్రబెల్లి గ్రామంలోని రైతుల భూములు నష్టపోవడం జరుగుతుంది. కాకపోతే మా గవర్నమెంటు ఎకరానికి ఆరు లక్షలంటే మూడు రేట్ల చొప్పున పద్దెనిమిది లక్షలు ఇస్తాం, ఇంతటితో మీరు మీ భూములు మాకు అప్పచెప్పాలి, మా పనులు స్టార్ట్ చేస్తామని మాకు మాయ మాటలు చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్ట పెట్టడం జరుగుతుంది. ఈరోజు మేము దానికి నిరసనగా రైతులందరం ఏకపక్షంగా ఐక్యంగా ఇలా హన్మకొండ ఆర్డీఓ ఆఫీస్ ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. మేము మా డిమాండ్లు ఒకటే, మేము ప్రాజెక్టుకు వ్యతిరేకం కాదు, మేము రైతులం కాబట్టి మాకు నీళ్ళు వస్తున్నాయి కాబట్టి మేము సమ్మతంగా ఉన్నాం. కాకపోతే మా మా రైతులల్లో సన్నకారు రైతులు, పేద రైతులు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఎకరం భూమి వాళ్ళు, రెండు ఎకరాల భూమి వాళ్ళు, మూడు ఎకరాల భూములు చాలామంది వాళ్ళే ఉన్నారు. వాళ్ళ ఎకరం భూమి పోతే వాళ్ళకి ఇలా నష్టపోవడం జరుగుతుంది, వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఆగమయ్యే పరిస్థితి. కాబట్టి మాకు ఎకరానికి మీరు అన్నట్టు ఆరు లక్షలు కాకుండా మాకు ఒక పది లక్షల రూపాయలు పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా గౌరవెల్లి ప్రాజెక్టు కింద మా ఎవరైతే భూములు పోతున్నాయో వాళ్ళ పిల్లలకు మాకు గవర్నమెంట్ తరఫున ఏదైనా ఉపాధి కల్పించే అవకాశం మాకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
గౌరవెల్లి ప్రాజెక్టు కింద ల్యాండ్ పోవడం జరిగింది. దానికి సంబంధించి ఆర్డీఓ ఆఫీస్కి ఈరోజు పిలిపించడం జరిగింది. దానివల్ల దానికి వాళ్ళు ఏమంటున్నారు, గవర్నమెంట్ రేటు చాలా తక్కువగా చేస్తున్నారు, మాకు న్యాయం జరగట్లేదు. దీనికోసం మేము ధర్నా చేయడానికి ఉన్నాము. కాబ మాకు తగినంత న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. ఇందులో చాలా ఎక్కువ భూమి పోయిన వాళ్ళకి మాత్రము ప్రభుత్వము వాళ్ళ పిల్లలకి ఏమైనా జీవనోపాధి కల్పించాలని తప్పకుండా చే నెరవేర్చాలని అందరినీ కోరుకుంటున్నాను.
ఎర్రబెల్లి గ్రామం, వేలేరు మండలం మాది. ఎర్రబెల్లి గ్రామంలో Gouravelli canal right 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 canal సంబంధించిన భూమి పోయే రైతులము కాబట్టి మా ఎర్రబెల్లి గ్రామంలో యాభై నుంచి నలభై ఎకరాల భూమి పోతుంది. కాబట్టి రైతులకు తక్షణమే గవర్నమెంటు ఇచ్చే నష్టపరిహారం కాకుండా ఎక్కువ ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఎకరానికి అరవై నుంచి డెబ్బై లక్షలు ఇవ్వాలని కోరుతున్నాం. ఎందుకంటే లోపడుకున్న భూమి అదే అంటే పద్దెనిమిది లక్షలే అంటే కరెక్ట్ కాదు, రోడ్డుకున్నది అదే అంటే కరెక్ట్ కాదు సార్. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మా నియోజకవర్గ ఎమ్మెల్యే పొన్నం ప్రభాకర్ సార్ గారికి చేతులెత్తి చేతులు ఎత్తి నమస్కరిస్తున్నాం. ఇక్కడున్న రైతులందరము ఓటేసి గెలిపించుకున్నాం, కానీ కెనాల్ అద్దంటలేం. మాకు తగిన చర్య అంటే అమౌంట్ ఎక్కువ ఇవ్వాలని మేము కోరుతున్నాం. డెబ్బై డెబ్బై ఐదు కుటుంబాలు నష్టపోతున్నారు కాబట్టి వీళ్ళందరికీ జీవన ఉపాధి కల్పించాలి. గవర్నమెంట్ నుంచి ఒక ఇప్పుడు స్కూల్ అటెండర్కైనా లేకపోతే ఏదైనా ఒక జాబ్ ఇప్పించగలరని కోరుకుంటున్నాను.
సార్ మహేష్, నేను ఎర్రబెల్లి గ్రామస్తుని. మా ఎర్రబెల్లి గ్రామం నుండి చాలా భూమి నష్టపోతున్నాం చాలామంది. దీనికి తగు నష్టపరిహారం ఇవ్వాలి వెంటనే. ఎకరాకి ఒక అరవై లక్షల దాకా ఇవ్వాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా మా యొక్క జీవనోపాధి మేము పోతున్నాము కాబట్టి మాకు గౌరవెల్లి ప్రాజెక్టు కింద మాకు ఉద్యోగం కూడా కల్పించాలని మేము అందరం ఈరోజు ఆర్డీఓ ఆఫీస్కి రావాల్సి రావడం జరిగింది. కావున మా అందరికీ దయచేసి తగు న్యాయం చేయగలని కోరుతున్నాం.